Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరలో మనకి కేవలం 20,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో ఒక అందమైన ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలానే బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ అనేది 26 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి 750 SFT వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. అలానే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడింది కాబట్టి ప్రాపర్టీ అనేది ఇలా ఉందన్నమాట. మనం జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో ఇదంతా కూడా మనకి dining space. Dining space back side మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, 6 బై 6 బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. అటాచ్డ్ బాత్రూమ్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట రెండు బాత్రూమ్స్లో కూడా మనకి. సో చూడొచ్చు మీరు, బాత్రూమ్ స్పేసెస్ కానీ బెడ్రూమ్ స్పేసెస్, హాల్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చు మీరు, ఇక్కడ వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలానే అడ్జస్ట్ పాయింట్ కూడా ఇచ్చారనమాట. సో మనకి ఇది కేవలం 20,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో మనకి 20,50,000 అవ్వచ్చు, 21 లక్ష అవ్వచ్చు, 21,50,000 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. గ్యాస్ కట్ ఉంది. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఇచ్చారండి. సో ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. అలానే పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో బెంజ్ సర్కిల్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనకి ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్కి చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.